Welcome to A P Today News. భారతదేశం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరే రోజు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అయోధ్యలో రామమందిరం బాలరాముని ప్రాణ ప్రతిష్ట కన్నుల పండుగగా జరగడం భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ గుండె ఆనందంతో ఉప్పొంగిపోయే వేళ ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా అయోధ్య రామ మందిర ఆలయంలో బాలరాముని ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఈ బాలరాముని విగ్రహం మైసూర్కి చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. ఇది యాభై ఒకటి అంగుళాల పొడవు ఉన్న రామ్లల్ల విగ్రహం భక్తుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఈ బాలరాముని దివ్య సుందర రూపాన్ని దర్శించడానికి భారతదేశం మరియు ప్రపంచ నలుమూలల నుండి భక్తులు అయోధ్యకు పోటెత్తారు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్న పల్లె పట్టణ నగరాలలో ఉన్న రామ మందిరాలలో శ్రీరామ పూజ కార్యక్రమాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో ఉన్న రామ మందిరం ఆలయ అర్చకులు రామ్ రామ్ బాబా మరియు ఆయన కుమారుడు వశిష్ఠ శర్మ అయోధ్యలో ఉన్న రామ మందిర బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలు విషయాలు మీడియాతో వివరించారు.
సం సమావృక్షి దేవాః. జై శ్రీరామ్. నా పేరు వశిష్ఠ శర్మ. నేను ఋగ్వేదం భాష్యం నేర్చుకుంటున్నాను. ప్రతి వేదిక్ యూనివర్సిటీలో ఎంఏ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. అలాగే ఋగ్వేదం క్రమాంతం చేశాను. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇరవై రెండవ తారీఖు మన పూర్వీకులు ఎంతో కాలంగా కష్టపడి శ్రమించి మన భారతీయ కళ అనుకోవాలి ఒక రకంగా మనకి అయోధ్యలో రామ మందిరం నిర్మించడం జరుగుతున్నది. అది మన పూర్వీకులు చాలా కష్టపడి చాలామంది వాళ్ళ యొక్క జీవితాన్ని మొత్తం ధారపోస్తే మనకు వచ్చినటువంటి ఇప్పుడు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మనకి అయోధ్య అనేది రామ మందిరం నిర్మించడం జరుగుతున్నది. అసలు రాముడు ఎవరు అంటే రామనామం యొక్క విశిష్టత ఏంటి అంటే పరోక్షంగా మనం చూసుకుంటే రామ అంటే సాక్షాత్తు ఐదుగురు దేవతలు పలుకుతారంట. రా అంటే రామ అంటే రాముడు. మనకి శ్రీరామ అనే ఒక్క పదానికి మనకి ఐదుగురు దేవతలు పలుకుతారు. అది ఎవరెవర్రా అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి, రా అంటే నారాయణుడు, మా అంటే ఈశ్వరుడు. అలాగే రాముని తలుచుకుంటే సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి పలుకుతాడు. అది ఎలా అని చూసుకుంటే నారాయణ, ఓం నమో నారాయణాయ అనే పదంలో నార నారాయణుడి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఆయన అక్షరంలోంచి ఆయన పేరులోంచి రా అనే అక్షరాన్ని ఇచ్చారు. అలాగే ఈశ్వరుడి దగ్గరికి వెళ్తే ఆయన పంచాక్షరిలోంచి మా అనే అక్షరాన్ని ఇచ్చారు. అలాగా రాముడికి రామ అని పేరు రావడం జరిగింది. అటువంటి రామనామం యొక్క గొప్పతనం, అలాగే అటువంటి రాముడు మన బాలరాముడు మనకి ఇప్పుడు అయోధ్యలో సాక్షాత్తుగా వస్తున్నాడు.
కాబట్టి అలాగే ఆ సందర్భంగా మనకి ఇక్కడ శ్రీరామ పంచవటి క్షేత్రంలో మనకి ఇరవై రెండో తారీఖు పంచామృతాభిషేకం, అలాగే ఇవి సాయంత్రం పూట దీపారాధన కార్యక్రమాలు, శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణాలు, అలాగే విష్ణు సహస్రనామ పారాయణాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ అక్కడ అయోధ్యలో రామ మందిరం ప్రతిష్ట జరుగుతున్నది కాబట్టి దానికోసం మనం అందరం ఇక్కడ చేసుకున్నాం. ప్రతి ఒక్కరు రాముని నామ రామనామస్మరణ చెయ్యాలి. అందరూ రామ నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్.